ఓం శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని యామ్యతీర్థం,అగ్నితీర్థము, భిల్లుతీర్థం గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో బ్రహ్మతీర్థం, రుద్రతీర్థం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు యామ్యతీర్థం,అగ్నితీర్థం. గౌతమీ నదీ తీరంలో ఒక పావురం నివసిస్తూ ఉండేది. దాని పేరు అను అనుహ్రదుడు. దాని భార్య పేరు హేతి. అనుహ్రదుడు యముని యొక్క మనుమడు. వీటికి సమీపంలో ఉలూకమనే గుడ్లగూబ తన భార్య ఉలూకితో నివసిస్తూ ఉంది. గుడ్లగూబలు అగ్నికి వారసులు. పావురాలకు గుడ్లగూబలకు శత్రుత్వం ఉంది. రెండింటికి ఎప్పుడూ పోరాటాలు జరుగుతూ ఉండేవి. పావురాలు యముని వద్ద నుంచి ఆయుధాలను పొందేవి. గుడ్లగూబలు అగ్ని నుండి ఆయుధాలు పొందేవి. ఇద్దరి వద్ద ఉన్న ఆయుధాలు దివ్యాస్త్రాలు కావడం వల్ల వాటిని ఉపయోగించినప్పుడు చుట్టుప్రక్కల ప్రాంతమంతా కాలిపోయేది. వీరి వైరం వలన కలిగే నష్టాన్ని నివారించడానికి యముడు, అగ్ని జోక్యం చేసుకున్నారు. వారిద్దరి మధ్య వైరాన్ని రూపుమాపి ఇద్దరిని మిత్రులుగా చేశారు. పావురాలుండే ప్రదేశాన్ని యామ్యతీర్థమని, గుడ్లగూబలుండే ప్రదేశాన్ని అగ్నితీర్థమని అంటారు. ఇప్పుడు బిల్లు తీర్థం గురించి తెలుసుకుందాము. వేదుడనే ముని ఉండేవాడు. అతను ప్రతిదినము శివుని ప్రార్థించేవాడు. మధ్యాహ్నం వరకు ప్రార్థించి తర్వాత భిక్షాటనకు వెళ్ళేవాడు. భిల్లుడనే వేటగాడు మధ్యాహ్నం వేటకు వచ్చేవాడు. వేట పూర్తయిన తర్వాత అక్కడ ఉన్న శివలింగం వద్దకు వచ్చి తాను తెచ్చిన దానిని నైవేద్యం చేసేవాడు. వేదుడు పెట్టిన నైవేద్యాన్ని పక్కకు నెట్టి తాను తెచ్చిన దానిని అక్కడ ఉంచేవాడు. శివుడు భిల్లుడు పెట్టే నైవేద్యం కోసం ఎదురు చూసేవాడు. భిల్లుడు వేదుడు ఎప్పుడూ కలుసుకోలేదు. కానీ తన నైవేద్యము చిందరవందరంగా ఉండడము, మాంసం ఆ ప్రదేశంలో ఉండడము వేదుడు చూశాడు. అలా ఎవరు చేస్తున్నారో వేదునికి అర్థం కాలేదు. మాంసాన్ని ప్రసాదంగా ఎవరు పెడుతున్నారో తెలుసుకోవాలని ఒకరోజు వేదుడు అక్కడ రహస్య ప్రదేశంలో దాక్కొని గమనించాడు. ప్రతిరోజు వల్లనే బిల్లుడు వచ్చి వేదుని నైవేద్యంకు పక్కకు నెట్టి తాను తెచ్చిన దానిని అక్కడకు పెట్టాడు. శివుడు ప్రత్యక్షమయ్యి బిల్లునితో, ఈరోజు ఎందుకు ఆలస్యమైంది? నీకోసం ఎదురు చూస్తున్నాను, నీవు అలసిపోయావా అన్నాడు. వేదునికి చాలా ఆశ్చర్యం కలిగింది. బిల్లుడు వెళ్ళిన తర్వాత వేదుడు శివలింగంతో, ఇదంతా ఏమిటి? అతడు ఒక క్రూరుడైన వేటగాడు, కానీ అతనికి మీరు ప్రత్యక్షమయ్యారు. నేను చాలా సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్నాను, కానీ నాకు ప్రత్యక్షం కాలేదు. ఈ పక్షపాతాన్ని నేను సహించలేను. ఈ రాతితో శివలింగాన్ని పలగొడతాను అన్నాడు. అలాగే కానివ్వు, కానీ రేపటి వరకు ఆగు అన్నాడు శివుడు. మర్నాడు నైవేద్యాన్ని సమర్పించడానికి వచ్చిన వేదునికి శివలింగం మీద రక్తం మరకలు కనబడ్డాయి. వాటిని జాగ్రత్తగా కడిగి శివలింగాన్ని శుభ్రం చేసి పూజించి నైవేద్యం సమర్పించాడు. తర్వాత నైవేద్యం సమర్పించడానికి వచ్చిన బిల్లునికి కూడా శివలింగంపై రక్తం మరకలు కనిపించాయి. వాటికి తానే బాధ్యుడని అనుకున్నాడు. ప్రాయశ్చిత్తంగా తన శరీరానికి బాణంతో తూట్లు పొడిచాడు. శివుడు ఇద్దరికీ ప్రత్యక్షమయ్యాడు. వేదునితో, మీ ఇద్దరి మధ్య గల భేదాన్ని నీవు గమనించి ఉంటావు. నీవు నాకు నైవేద్యాన్ని సమర్పించావు, కానీ బిల్లుడు తన ఆత్మనే ఇచ్చాడు. నిజమైన భక్తికి పూజకి అదే తేడా అన్నాడు శివుడు. బిల్లుడు శివుడిని పూజించిన ఆ ప్రదేశము బిల్లు తీర్థంగా ఖ్యాతి గడించింది.
చండాలుడు బ్రహ్మరాక్షసుడు. చండాలుడు సంఘ బహిష్కృతుడు. అవంతి అనే పట్టణ శివారులో ఒక చండాలుడు నివసించేవాడు. అక్కడ ఒక విష్ణు దేవాలయం ఉంది. చండాలుడు విష్ణు భక్తుడు. ప్రతిరోజు అతడు విష్ణువును స్తుతిస్తూ కీర్తనలు గానం చేసేవాడు. ప్రతి ఏకాదశి తిథి నాడు అతను ఉపవాసం ఉండేవాడు. రాత్రి వేళల్లో ఆలయంలో పాటలు పాడేవాడు. క్షిహ్రీ నది అవంతి ప్రక్కగా ప్రవహిస్తూ ఉంది. ఒక ఏకాదశి రాత్రిపూట విష్ణు పూజకు కావలసిన పువ్వుల కోసం అతడు నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు మీద బ్రహ్మరాక్షసుడున్నాడు. అతడు చండాలుణ్ణి తినబోయాడు. నేను విష్ణువుని ఈరోజు పూజించాలి, నన్ను ఈ రాత్రి తినవద్దు, విడిచిపెట్టు అన్నాడు చండాలుడు. నేను పది రోజుల నుండి ఏమీ తినలేదు, చాలా ఆకలిగా ఉంది, నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. పూజ పూర్తి కాగానే తిరిగి వస్తానని వాగ్దానం చేశాడు. తర్వాత నీ ఇష్టం వచ్చినట్లు చేయవచ్చు అన్నాడు చండాలుడు. బ్రహ్మరాక్షసుడు అంగీకరించి చండాలుని విడిచిపెట్టాడు. చండాలుడు ఆ రాత్రి సమయంలో ఆలయంలో పూజ చేసి మరునాడు ఉదయం బ్రహ్మరాక్షసుని వద్దకు వచ్చాడు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, నీవు ఇంత సత్యవంతుడివి, నీవు చండాలుడు కావు, బ్రాహ్మణుడవై ఉంటావు. నా ప్రశ్నలకు జవాబులివ్వు. రాత్రంతా నీవేం చేశావని బ్రహ్మరాక్షసుడు అడిగాడు. నేను ఆలయం బయట నిలబడి రాత్రంతా విష్ణువుని కీర్తించాను అన్నాడు చండాలుడు. ఎంతకాలంగా ఇలా చేస్తున్నావు అడిగాడు రాక్షసుడు. ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాను అన్నాడు చండాలుడు. నువ్వు చాలా పుణ్యం చేసుకున్నావు, ఒక రాత్రి పుణ్యాన్ని నాకు దారపోయి అన్నాడు బ్రహ్మరాక్షసుడు. ఇవ్వను, నా పుణ్యంలో కొంత భాగం కూడా ఇవ్వను, కావాలంటే నా శరీరాన్ని తిను, అంతేగాని పుణ్యం ఇవ్వను అన్నాడు చండాలుడు. పోనీ నీవు రెండు గంటలలో చేసిన పుణ్యాన్ని ఇవ్వు అన్నాడు. నేను ఇవ్వను, ఇంతకీ నీవు చేసిన పాపం ఏమిటి అడిగాడు చండాలుడు. బ్రహ్మరాక్షసుడు తన కథని చెప్పసాగాడు. బ్రహ్మరాక్షసుని పేరు సోమశర్మ. అతడు దేవశర్మ కుమారుడు. దేవశర్మ చాలా ధర్మాత్ముడు. కానీ సోమశర్మ చెడు మార్గాలు పట్టాడు. ఉపనయనం కానిదే బ్రాహ్మణుడు పౌరోహిత్యం చెయ్యకూడదు. కానీ సోమశర్మ ఉపనయం కాకుండానే ఒక యజ్ఞానికి పౌరోహిత్యం చేశాడు. ఆ పాపం వల్ల అతడు చనిపోయిన తర్వాత మరో జన్మలో రాక్షసుడిగా పుట్టాడు. సోమశర్మ కథ విన్న చండాలుడు అతనిపై జాలిపడ్డాడు. తను చేసిన కొంత పుణ్యాన్ని అతనికి ఇచ్చాడు. రాక్షసుడు తన కృతజ్ఞతను తెలియజేసి ఒక తీర్థం వద్ద తపస్సు చేసి పాపం నుండి విముక్తి పొందాడు. చండాలుడు అన్ని తీర్థయాత్ర స్థలాలకు వెళ్ళాడు. ఒక తీర్థంలో తనకు గత జన్మ స్మృతి కలిగింది. గత జన్మలో వేదశాస్త్రాలన్నింటినీ క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. అతడు భిక్షాటన చేసి జీవించేవాడు. ఒకనాడు కొంత కొంతమంది దొంగలు ఆవులను దొంగలిస్తూ ఉండగా వాటి గిట్టల నుండి వచ్చిన ధూళి అతని ఆహారం మీద పడింది. అతడు ఆహారాన్ని విసిరివేశాడు. దానివల్ల ప్రస్తుత జన్మలో చండాలుడయ్యాడు. చండాలుడు తపస్సు చేయగా అతనికి పాప విమోచనం కలిగింది. ఈ విధంగా గౌతమీ నదీ తీరంలో ఉన్న అనేక పుణ్యతీర్థాలు వాటి మహత్వాన్ని గూర్చి రోమహర్షణుడు ఋషులకు వివరించాడు. ఋషులు హో రోమహర్షుడిని విష్ణుమూర్తి అవతారమైన కృష్ణుని లీలలు వివరించమనగా ఆయన వారందరికీ కృష్ణావతారం గురించి వివరించాడు. తర్వాత నరకము నుండి తప్పించుకోవడానికి ఆచరించవలసిన వర్ణాశ్రమ ధర్మాలను ఈ విధంగా చెప్పాడు. ఓం విష్ణు బ్రహ్మదేవాయ నమః. రేపటి వీడియోలో వర్ణాశ్రమ ధర్మాల గురించి తెలుసుకుందాము.